Hi, very good morning, very very good morning. ప్రతిదీ నేర్చుకుందాం, అవకాశం వచ్చినప్పుడు ఆచరిద్దాం. And health care is your daily responsibility అండి. మన హెల్త్ కేర్ అనేది రెగ్యులర్గా మన రెస్పాన్సిబిలిటీ. సో నేను తీసుకుంటున్నటువంటి వాటర్ దగ్గర నుంచి ప్రతి విషయంలో నేను చాలా హెల్త్ కేర్ అయితే తీసుకుంటాను. What is ఒరాక్ అనే విషయాన్ని మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మిత్రులందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి ఈ రోజున. ఎందుకంటే ఒరాక్ అనేది మన బాడీలో తగ్గడం వల్లే అనేక రకాల డిసార్డర్స్తో ఇబ్బంది పడుతున్నాం. ఒరాక్ అంటే ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీ, వ్యాధి నిరోధక శక్తి మన శరీరంలో ఎలా ఉంది, ఎలా ఉండాలి అనడానికి ఇది ఒక ఇండికేషన్. పర్ యూనిట్ వచ్చేసరికి మనకి WHO world health organisation ఏం చెప్తుంది అంటే ఒక ఏడు వేల నుంచి తొమ్మిది వేల ఒరాక్ వాల్యూ మన శరీరానికి రే డైలీ కావాలండి. డైలీ కావాలి మెన్ అండ్ ఉమెన్కి. కొంచెం అటు ఇటుగా మనకి డైలీ సెవెన్ థౌజండ్ టు ఒక నైన్ థౌజండ్ ఒరాక్ వాల్యూ కావాలి. దానికోసం three point five K G fresh organic fruits and nuts and వెజిటేబుల్ని మనం తీసుకుంటే అది మన శరీరానికి దొరుకుతుంది. ఈరోజు మనం డబ్బు పెట్టిన మార్కెట్లో three point five K G fresh organic fruits, vegetable, nuts మనకు దొరుకుతున్నాయంటే నో డౌట్ అండి, దానికి ఎలాంటి సందేహం అవసరం లేదు, అలాంటివి దొరకట్లేదు. చెట్టు నుండి తీసిన ఎనిమిది గంటల్లోపు వాటి యొక్క పోషక గుణాలు మన శరీరానికి అందుతాయి. బట్ ఇప్పుడంతా కూడా cold storage, deep storage system వచ్చేసింది. కాబట్టి మన శరీరానికి రావాల్సినటువంటి ఒరాక్ వాల్యూ అనేది రావట్లేదు. కాబట్టి ఈ ఒరాక్ వి, కోర్ ఒరాక్ విలో ఉండే థర్టీ ఫోర్ టైప్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్లో మిరాకిల్ ఏంటంటే morning twenty M L and evening twenty M L మీరు తీసుకోవడం వల్ల ఏదైతే WHO world health organisation చెప్తుందో అంత ఒరాక్ వాల్యూ మీకు పదివేలకు దగ్గర దగ్గర ఒరాక్ వాల్యూ ఈ యొక్క ఫార్టీ ఎంఎల్లో మన శరీరానికి అయితే దొరుకుతుంది. ఇందులో త్రీ టైప్ ఆఫ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. వేరు జాతికి సంబంధించినటువంటి ఔషధ గుణాలు, అలాగే బెర్రీస్, ఫ్రూట్స్, అలాగే నాచుకు సంబంధించినటువంటి కొన్ని పదార్థాలు, కర్కుమిన్, అనేక రకాల ఔషధ గుణాలు ప్రకృతి ప్రసాదించినటువంటి రకరకాల వాటితో దీన్ని డిజైన్ చేసిన ఫార్ములా ఈరోజు result oriented product, the best result oriented product ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి స్టెమ్ వి, రీజన్ స్టెమ్ వి అనేది ఇది ఒక సప్లింగ్ వెల్ అండి. అది సప్లిమెంట్ అయితే ఇది సప్లింగ్ వెల్. దాన్ని సప్లిమెంట్ అని కూడా చెప్పకూడదు, అది prevention category. So prevention always better than cure. Prevention category అనేది మూడు మాసాల బిడ్డ దగ్గర నుంచి నూరు సంవత్సరాల వృద్ధుల వరకు ప్రతిదీ తీసుకోవచ్చు. అందుకనే దాన్ని సప్లిమెంట్ అంటాం కన్నా ప్రివెన్షన్ కేటగిరీలో తీసుకుంటే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. So thank you very much. Thank you.